హాయ్ హలో నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చూసారు కదా, ఎంతో క్రిస్పీ కరకరలాడే కారపూస అండి. అసలు చేత్తో ఇలా పట్టుకుంటుంటేనే మెత్తగా విరిగిపోతున్నాయి. ఇలా గుల్లగా పూస పూసగా ఈ కారపూస కరకరలాడుతూ రావాలి అంటే ఒకసారి నేను చూపించే ఈ ప్రాసెస్ని అయితే మీరు ఫాలో అయిపోండి. ఎంతో ఈజీ, టెన్ మినిట్స్లో మీరు ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పటికి పిల్లలకి ఈ స్నాక్స్ రెసిపీస్ ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. మరి లేట్ చేయకుండా ఈ కారపూస ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ కారపూసకైతే నేనైతే బియ్య పిండిని ఇలా మెత్తగా జల్లించి పెట్టుకున్నాను అనమాట. మీరు మిల్లుకి ఇచ్చుకున్నా పర్వాలేదు. అలాగే శనగపిండి అండి, టూ కేజీస్ బియ్య పిండికి టూ కేజీ శనగపిండి అండి. ఈ రెండింటిని జల్లించి పక్కన పెట్టేసుకొని ఒక దాంట్లో ఒకటి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు బియ్య పిండిలో ఈ శనగపిండి వేసుకుంటున్నాను. ఈ రెండు వచ్చేసి same quantity, two K G two K Gs. ఇప్పుడు వీటిని బాగా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిసేలాగా ఒకసారి బాగా ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇది బాగా మిక్స్ అయిన తర్వాత దీంట్లోకి మనం స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. దీనిలోకి మనం ముందుగా మిక్సీలో మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకున్న వామండి. చూడండి, ఇది వచ్చేసి టూ త్రీ స్పూన్స్ ఉంటుంది. దీన్ని కూడా ఈ పిండిలో వేసేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టుగా ఒక టూ స్పూన్స్ వరకు కారం అయితే యాడ్ చేసుకోండి. చాలామందికి మురుకులు చాయ్లో వేసుకొని తినే అలవాటు ఉంటుంది. ఎంతమందికి ఇలా చాయ్లో చక్కెరలు తినే అలవాటు ఉందో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. మార్నింగ్ అయితే మాకు టిఫిన్ అయితే ఇదే అవుతుంది ఇప్పుడు. కాబట్టి చాయ్లో వేసుకునేటట్టుగా కొంచెం కారం చూసి వేసుకోండి, లేకపోతే చాయ్లో వేసుకున్నప్పుడు కొంచెం ఘాటుగా అనిపిస్తాయి కాబట్టి కొద్ది కారం తక్కువ వేసుకోండి అలా తినేవాళ్ళైతే. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఈ పిండిని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇలా అయితే సరిపోతుంది. పొడిపిండి అనేది ఎక్కడా లేకుండా చూసుకుంటూ అడుగుదాకా ఇలా పైకి అనుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ క్వాంటిటీలో చేసుకోవడం వల్ల మనకి ఆయిల్ అనేది తక్కువ పీలుస్తుంది అనమాట కారపూస. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోండి. ఆ తర్వాత మనకి ఈ చక్రాల మౌళ్ళు ఉంటాయి కదా, చక్రాల గిద్దలు అంటారు, వీటిలోకి మనం పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా ఆయిల్లో చుట్టూ స్ప్రెడ్ చేసుకోవడమే. చూడండి, మనకి ఇవి వేగిపోయాయి అని తెలవడానికి మనకి కళాయిలో ఉన్న ఆయిల్ అయితే ఇలా పొంగు ఆగిపోతుంది అనమాట. అప్పుడు ఆ స్టేజ్లో మనం ఈ కారపూసను అనేది ఇలా జల్లిగంటితోటి ఆయిల్ అంతా కిందకు వడకట్టేలాగా ఇలా తీసేసి పక్కన పెట్టేసుకోవడమే. ఇలా మనం చక్రాల మౌల్లోకి పిండినంతటిని పెట్టేసుకొని ఇలా మనం ఆయిల్లో స్ప్రెడ్ చేసుకోవడమే. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. సన్నకారపూస మనకి మౌల్లో ఏ రకాలు ఉంటాయో మీకు తెలుసు కదా.
స్టారు ఇలా ఏది కావాలంటే అది చేసుకోవచ్చు అనమాట. కొంచెం కలరు అలా రాగానే తీసేయండి, మనం బయటికి తీసేసా కలరు బ్లాక్ అయినట్టు అయిపోతుంది. ఎక్కువ కాల్చుకోకుండా పొంగాగి పొంగలోనే తీసేస్తే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనం ఇంట్లో ఇంత కేజీస్ కేజీస్ కాకపోయినా ఒక కేజీ లాగా పిండి తీసుకొని, ఒక కేజీ శనగపిండి, ఒక కేజీ బియ్యపిండి తీసుకొని కూడా ఇలా ఇంట్లో ఎప్పటికంటే అప్పుడు ఫ్రెష్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి అసలు ఎంత క్రిస్పీగా, టేస్ట్ కూడా అసలు తింటుంటే చాలా కరకరలాడుతూ వచ్చాయి. ఎంతో సింపుల్గా ఉండే ఈ కారపూస మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఇప్పటివరకు చూసినందుకు thank you, thanks for watching.